మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు కూడా చెప్పలేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీకు కూడా చెప్పలేదంటే నువ్వు కూడా అడిగావేంటి అన్నయ్య అని పూర్ణి అడుగుతుంది. అంటే అమ్మతో పాటే నువ్వు కూడా అడిగావు కదా, నీకు కూడా చెప్పలేదా అని అడుగుతున్నాను అంతే అని గగన్ అయితే ఇక చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం నువ్వు భూమి మీద మనసు పడ్డావేమోనని నేను ఎంత ఆశపడ్డానో తెలుసా అని శారద ఇక అంటూ ఉంటుంది. పడ్డాడమ్మా, నేను భూమిపై పడ్డాను, మనసు పడ్డాను, కానీ భూమి మీకు ఏమి చెప్పలేదు, నాకు ఏమి చెప్పలేదు. తన మనసులో ఏముందో తెలుసుకున్న తర్వాత నేను మీకు చెప్తాను అని గగన్ అయితే ఇక అనుకుంటూ ఉంటాడు. ఒక చిన్న ఫంక్షన్ ఉంది వెళ్ళొస్తాను అని గగన్ ఇక బయలుదేరి వెళ్ళిపోతాడు. మొత్తానికి నీ మనసులో మాట ఇద్దరికి చెప్పేశావమ్మా, ఏమో నీ కొడుకే వాళ్ళిద్దరిని ప్రేమలో పడేలా చేస్తుందేమో అని పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ గోరింటాకు పిన్ని దగ్గరుండి మరి నక్షత్రాన్ని ఇక తయారు చేస్తూ ఉంటారు. అదేంట్రా మేకప్ అంత లేట్గా వేసుకున్నావు, అందరిలోకి నువ్వే రిచ్గా కనపడాలి కదా తెలుసా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు పూజ చేసే విధానం చూసి నేను షాక్ అయ్యాను తెలుసా అని ఇక అపూర్వ చెప్తూ ఉంటుంది. మీ అమ్మకి షాకులు ఇవ్వడమే కానీ తను తినటం అస్సలు తెలియదు, ఈ మధ్యనే భూమి కాస్త కాస్త పరిచయం చేస్తుంది అని గోరింటాకు పిన్ని ఇక చెప్తూ ఉంటుంది. పిన్ని నువ్వు కాస్త ఊరుకుంటావా అని అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు మాత్రం నన్ను పూర్తిగా చెప్పనిస్తావు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. నక్షత్ర నువ్వు నాన్న దగ్గర మాట తీసుకున్నావు కదా, మంచి పని చేసావమ్మా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అలా ముందుగా మాట తీసుకుంటే డాడీ కాదండు కదా, అందుకే మాట తీసుకున్నాను అని నక్షత్ర అంటుంది. ఇక పోటు అంటే నువ్వు భలే మాట తీసుకున్నావు అమ్మాయి అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. పిన్ని అని ఇక అపూర్వ కోపంగా చూస్తుంది. పోటు అంటే వెన్నుపోటు కాదమ్మాయి, పెన్నుపోటు అని చెప్తూ ఉంటుంది గోరింటాకు పిన్ని. ఇక చూడు నువ్వు ఎలాగో నాన్న దగ్గర మాట తీసుకున్నావు కదా, ఆస్తి గురించి అడిగేసాయి, ఆస్తి నీ పేరు పైన రాయమని చెప్పేసాయి అని అపూర్వ చెప్తుంది. నీకు మీ అమ్మ అదే సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది, తన వల్ల కాలేదు, అందుకే ఇప్పుడు నిన్ను అడగమని చెప్తుంది అని గోరింటాకు పిన్ని ఇక చెప్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర, మమ్మీ నేను నాన్న దగ్గర మాట తీసుకునింది ఆస్తి కోసం కాదు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అపూర్వ అయితే షాక్ అయి ఇదంతా వింటూ ఇక అడుగుతూ ఉంటుంది. నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. గోరింటాకు పిన్ని ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఏం మ్యాటరో చెప్పు నక్షత్ర చెప్పు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అది సర్ప్రైజ్ మమ్మీ, సాయంత్రం పార్టీలో నీకే తెలుస్తుంది కదా అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే గోరింటాకు పిన్ని అపూర్వాని కాస్త పక్కకు తీసుకెళ్తుంది. అమ్మాయి ఇది అదే అమ్మాయి ఇది అదే అని బాగా కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. పిన్ని అర్థమయ్యేలా పూర్తిగా చెప్పు, అర్థం కాకుండా చెప్తున్నావు ఎందుకు అని అపూర్వ ఇక కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. నీకు నక్షత్రం చూస్తుంటే అర్థం కావటం లేదా? ఆ మ్యాటర్ చెప్తూనే బుగ్గలు ఎర్రబడుతున్నాయి అంటే నక్షత్ర ఎవరినో ప్రేమించింది. ఇప్పుడు సాయంత్రం పార్టీలో వారిని తెచ్చి నిలబెట్టి వాడి పక్కన నిలబడి నేను వీడిని ప్రేమించాను, పెళ్లి చెయ్యి, నువ్వు మాట తప్పావంటే ఇక అవుతావు కేడి అని చెప్పేస్తుంది. ఇదే అమ్మాయి ఇదే, నాకైతే అర్థమైంది, నీకు ఇంకా అర్థం కావటం లేదా? చూడు సిగ్గుపడుతూ బుగ్గల్ని ఎర్ర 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 చేసుకుంటుందో అని గోరింటాకు పిన్ని అంటుంది.
ఇక అల్లుడు బేబీ బేబీ ఇస్తే మాట తప్పుతానా, నా మాటే తూట, వీడే నా అల్లుడు అని ఓకే చెప్పేస్తాడు అని గోరింటాకు పిన్ని అంటుంది. ఇక వెంటనే అపూర్వ గోరింటాకు పిన్ని చేతిని మెలపెట్టి తిప్పేస్తుంది. బేబీ అంతా విన్నావు కదా, పిన్ని చెప్పింది నిజమేనా, లవ్లో పడ్డావా అని అపూర్వ ఇక నిలదీస్తూ ఉంటుంది. అదేంటి లవ్లో పడ్డావా అని అడగటానికి మమ్మీ ఇంత కోపం తెచ్చుకుంటుంది, అవును అది బావా అని తెలిస్తే ఇంకెంత కోప్పడుతుందో అని నక్షత్ర ఇక ఏం మాట్లాడుకుంటా ఇక కంగారు పడుతూ ఉంటుంది. బేబీ నిన్నే అడిగేది చెప్తావా లేదా అని అపూర్వ ఇక కోప్పడుతూ ఉంటుంది. నువ్వు ఇలా అడుగుతున్నప్పుడు నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయటకు రావడం లేదంటే నిజమనే కదా దానికి అర్థం అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. నువ్వు అన్లిమిటెడ్ కార్డు ఇచ్చినప్పుడే ఇష్టమైన వాళ్ళకి ఎంతైనా షాపింగ్ చేసుకోవచ్చా అని అడిగింది కదా అపూర్వ అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. పిన్ని చెప్పింది నిజమేనా, చెప్పవేంటి, మాట్లాడవేంటి అని అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. అమ్మ అది అని నక్షత్ర ఇక నసుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. మాట్లాడవేంటి, సమాధానం చెప్పవేంటి అని అపూర్వ ఇక నిలదీస్తూ ఉంటుంది. ఏమైంది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అంటే బావా అంత పెద్ద డిజైనర్ని పిలిచి పెట్టి నేను డ్రెస్ రెడీ చేయించాను కదా, బాగుందా అంటే సమాధానం చెప్పలేదు బావా అని అపూర్వ ఇక చెప్తూ ఉంటుంది. అంత మాత్రానికి అంత గట్టిగా అరవాలా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అంతే బావా అంతే అని అపూర్వ చెప్తూ ఉంటుంది. చూడమ్మా నక్షత్ర, నేను నీకోసం ఏం గిఫ్ట్ తీసుకొచ్చానో తెలుసా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అంటే రాత్రి కదా ఆ గిఫ్ట్ బయట పెట్టాల్సింది అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. నా కూతురు ఎప్పుడు ఏం అడిగినా నేను ఇస్తూ ఉంటాను అని రెండు నగల బాక్సుల్ని పక్కన పెడతాడు. అందులో ఒక బాక్స్ని ఓపెన్ చేసి ఇదిగోనమ్మా ఇది నీ కోసం అని ఇక చైన్ చూపిస్తూ ఉంటాడు. డైమండ్ నెక్లెస్ అపూర్వ అని గోరింటాకు పిన్ని అయితే సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. అవును చాలా బాగుంది డాడ్ అని thank you so much అని నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ అయితే తన చేతులతో దాన్ని నక్షత్ర మెడలో వేస్తుంది. అల్లుడు గారు అపూర్వ కూడా ఏదో ఇంకో నెక్లెస్ తీసుకొచ్చినట్లున్నారే అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఇది అపూర్వ కోసం తీసుకురాలేదు, నా పెద్ద కూతురు కోసం తీసుకొచ్చాను అని శరత్చంద్ర అంటాడు. అపూర్వ అయితే ఇక షాక్ అయి చూస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న భూమి ఇదంతా వింటుంది. ఇక చాలా సంతోషంగా ఉంటుంది. బిందు ఒక చెత్త డ్రెస్ వేసుకొని బాగా బాధపడుతూ ఉంటుంది. అమ్మ ఒకసారి ఈ డ్రెస్ చూసావా, దీని డ్రెస్ అంటారా అని చెప్తూ ఉంటుంది. ఏమైంది డ్రెస్కి, చాలా బాగుంది కదా అని మీరా అంటుంది. నానమ్మ నువ్వు చెప్పు అని బిందు అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో నేను అడుగుపెట్టిన తర్వాత మూడు పూట్ల తినే జంతువులా మారిపోయాను, నన్ను మనిషిలా ఎప్పుడు చూశారు అని వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్ అక్కడికి వస్తాడు. ఏంటే ఆఫ్రికా నుంచి ఇప్పుడే దిగి వచ్చిన కోతిలా అలా రెడీ అయ్యావు అని చరణ్ ఇక ఏడిపిస్తుంటాడు. చూసావా డ్రెస్ ఎలా ఉందో, అన్నయ్య ఏం చెప్పాడో అని బిందు ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు.
చూడనా ఎలాంటి డ్రెస్ వేసుకోమని ఇచ్చారో అని బిందు బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ముందే చెప్పుంటే నేను ఒక మంచి డ్రెస్ తీసుకొచ్చాను కదమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అయ్యో అలా ఎలా తీసుకొస్తారండి, అయినా వదినికి తెలియకుండా మీరెలా తీసుకొస్తారు? ఇందు డ్రెస్సులన్నీ బిందుకు సరిపోతాయి, ఇవ్వమంటేనే కదా నేను ఈ డ్రెస్ ఇచ్చాను అని మీరా చెప్తూ ఉంటుంది. అవునులే, ఆవిడ సలహాలు ఆవిడ ఓకే చెప్పకుండా ఈ ఇంట్లో ఏమాత్రం జరుగుతుంది, అంతా మా కర్మ అని బామ్మ కృష్ణప్రసాద్ ఇక అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. మా వదిన అందరినీ అంత బాగా చూసుకుంటుంటే వీళ్ళెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని మీరా ఇక వెళ్ళిపోతుంది. నా బాధని ఎవరూ పట్టించుకునే వాళ్ళే లేరా అని బిందు ఇక బాధపడుతూ ఉంటుంది. ఒక పని చేస్తాను, ఇప్పుడు ఈ డ్రెస్ని సగాన్ని కట్ చేశాను అనుకో, అప్పుడు సూపర్గా సెట్ అవుతుంది అని చరణ్ ఇక కత్తిరి తీసుకొని కట్ చేయబోతుంటాడు. కట్ చేయరా, కట్ చేయి, నా కాలు చేతులు కూడా కట్ చేసాయి, అసలు నీకు సిగ్గుందా, చెల్లికి ఒక డ్రెస్ తీసుకురావాలన్న జ్ఞానం కూడా లేదు అని బిందు తిడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరే నాకెందుకు సిగ్గులేదు, భూమి కనిపించిన ప్రతిసారి సిగ్గు బయటపడుతూనే ఉంది కదా అని చరణ్ అనుకుంటుంటాడు. పెద్ద కూతురా, పెద్ద కూతురు ఎవరు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీ శోభాచంద్ర అక్కకి పుట్టిన కూతురు పెద్ద కూతురే అవుతుంది కదా అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ గోరింటాకు పిన్నికి సైగ చేస్తుంది. అంటే ఉందో లేదో తెలియని కూతురు కోసం కొన్నారా, అసలు వస్తుందో లేదో తెలియదు కదా అల్లుడు గారు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. వస్తుంది, తప్పకుండా వస్తుంది. శోభాచంద్ర బ్రతికుండగా ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పలేదు. అలాంటి శోభాచంద్ర దేవుడి చరణాల దగ్గరికి చేరుకున్న తర్వాత అబద్ధం చెప్తుందా? చెప్పదు కదా. వస్తుంది, ఏదో ఒక రోజు నా పెద్ద కూతురు వస్తుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంటే ఉందో లేదో తెలియని తనే నాకంటే ఎక్కువైపోయిందా అని నక్షత్ర అయితే అడుగుతూ ఉంటుంది. మంచి ప్రశ్న వేసావమ్మా, నువ్వు పుట్టినప్పుడు చూసి మురిసిపోయాను, కానీ తనకి పుట్టుకే లేదని భ్రమపడ్డాను. నిన్ను ఈ చేతులతో ఎత్తుకొని పెంచి పెద్ద పెద్ద చేశాను, బంగారు గిన్నెతో గోరుముద్దలు తినిపించాను. కానీ మీ అక్క ఎక్కడుందో, ఎలా తిని బతికిందో, ఎలా పెరిగి పెద్ద అయ్యిందో కూడా తెలుసుకొని అజ్ఞాని నేను. నా చిట్టి తల్లి ఎన్ని కష్టాలు పడిందో అని శరత్చంద్ర అయితే ఇక బాధపడుతూ ఉంటాడు. ఇదంతా వింటున్న భూమి, నేను ఏ రోజు కూడా ఆకలితో అలమటించలేదు నాన్న, నేను పెద్ద ఇంట్లో పెరిగి ఉండకపోవచ్చు, కానీ నన్ను చాలా బాగా చూసుకున్నారు, నన్ను అపురూపంగా చూసుకొని పెంచి పెద్ద చేశారు నాన్న అని భూమి ఇక పెంచిన తల్లిదండ్రులని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.